ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలు కాకముందే పలు ఘటనలు చోటు చేసుకుంటున్నాను. ఆర్టీసీ బస్సు ఆపలేదని ఓ మహిళ డ్రైవర్పై దురుసుగా ప్రవర్తించినట్లు వీడియో ఒకటి వైరల్ అవుతోంది. అనంతపురం జిల్లా సర్పాల మండలం నడిమివంక గ్రామం వద్ద బస్సు కోసం మహిళ వేచి ఉంది. అనంతపురం నుండి కళ్యాణదుర్గం వైపు వెళ్తున్న బస్సు ఆపకుండా వెళ్ళింది. దీంతో ఆమె బైకుపై ఓవర్టేక్ చేసి బస్సు ఆపి డ్రైవర్తో వాగ్వాదానికి దిగింది. బస్సు ఎందుకు ఆపలేదని డ్రైవర్ చెంప పగలగొట్టినట్లు చెబుతున్నారు. డ్రైవర్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు.
ఫోన్ మేడం, ఏంటకు పోదు బండి? నేను ఆపను మేడం, నేను ఆపను, నేను ఆపను, నేను ఆపను. మేడం, మీరు ఆడోళ్ళు. ఏ, ఏ? నేను ఆపను, నేను ఆపను. మేడం, మీరు ఆడోళ్ళు. ఏ, ఏ? నేను ఆపను. నేను ఆపను.
ఏయ్, సైడ్, సైడ్ పెట్టు, బండి సైడ్ బండి, బండి సైడ్.